నజరానాలు లభిస్తాయి. మాతో అయితే మీరు మాతో పెట్టుకోవద్దు మీరు. ఇప్పుడు చంద్రబాబును అరెస్ట్ చేసిన వాళ్ళందరూ జైలు పాలవ్వడము, కేసులు ఎదుర్కోవడము అన్నారు.
హ్మ్.
అదే jagan అరెస్ట్ చేసినటువంటి అప్పుడు ఉన్నటువంటి అధికారులు దర్జాగా తిరుగుతున్నారు.
అవును.
ఎవరన్నా ఇబ్బంది పెట్టాడు అతను? అతను అది రాజకీయంగా చూస్తాడు, వీళ్ళు వ్యక్తిగతంగా చూస్తారు.
హ్మ్. హ్మ్.
అది తేడా.
హ్మ్. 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 కానీ అంటే మధ్యలో అధికారులు నలిగిపోతున్నారు. పైగా ఐఏఎస్, ఐపీఎస్లను టార్గెట్ చేయడం. అంటే ఈ కేసుకి కాకపోయినా మన పిఎస్ఆర్ ఆంజనేయులు, ఆయన మీద 2 కేసులు, ఆ సివిల్ ఎగ్జామ్ గారి గురించి, ఆ కాదంబరి జత్వాని, ఇందులో వీళ్ళు అంటే ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్ళ సంబంధిత అధికారులను తెచ్చుకునే విషయంలో ఈసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఇప్పుడు క్రియేట్ అవుతుంది.
చూడాలి. అంటే ఒకటి, ఇది ఒక సంధికాలం. వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్ర విభజన నుంచి కూడా ఒక అతీగతి లేకుండా సాగుతుంది ఆంధ్రప్రదేశ్.
హ్మ్. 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 హ్మ్.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రయోగం చేస్తున్నారు, అది ఫెయిల్ అవుతుంది, మళ్ళీ కొత్త ప్రయోగం, మళ్ళీ ప్రారంభం అవుతుంది.
హ్మ్.
ఈ ప్రయోగాల మధ్యలో ప్రజలు జస్ట్ స్పెక్టేటర్స్ అంతవరకే.
హ్మ్.
ఎవరికి అనుకూలంగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
తెలుగుదేశం అనుకూలంగా.